ఒక రిటైర్డ్ టీచర్ ఎవరికీ తెలియకుండా గత 20 సంవత్సరాలుగా కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. ఆయనే స్కాలర్‌షిప్ మాస్టర్గా పేరుగాంచిన కె. నారాయణ నాయక్ గారు. ఆయన కథ ఇప్పుడు ప్రతి ఒక్కరికి బిగ్ ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. రిటైర్డ్ అయ్యాక అందరూ హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. కానీ ఈయన మాత్రం అలా చేయలేదు. 21 ఏళ్లుగా లక్షల మంది జీవితాలకు వెలుగునిచ్చేందుకు నిస్వార్థంగా పనిచేస్తున్నారు. ఆయన కృషి ఫలితం ఏంటో తెలుసా? లక్షకు పైగా విద్యార్థులకు దాదాపు 5 కోట్ల రూపాయలకు పైగా స్కాలర్షిప్లు ఇప్పించడం. ఇది ఆయన ఒక్కరి వల్ల సాధ్యమైన అద్భుతమైన విజయం. ఇంత పట్టుదలకు కారణం ఆయన జీవితంలో నుంచే పుట్టింది. కర్ణాటకలో కాన్పే గ్రామానికి చెందిన నారాయణ నాయక్ గారు ఒకప్పుడు నిరుపేద వ్యవసాయ కుటుంబంలో పుట్టారు. పేదరికం కారణంగా 10వ తరగతిలోనే ఆయనను చదువు మాన్పించారు ఆయన తండ్రి. కానీ చదువుకోవాలనే కోరిక, పట్టుదల ఎంత బలంగా ఉందంటే స్కూల్కి వెళ్తానంటూ అలిగి అన్నం కూడా తినడం మానేశారు. చివరికి తండ్రి కష్టపడి మళ్ళీ ఆయన్ను చదివించారు. అలా చదువు పూర్తి చేసి టీచర్ అయ్యారు నాయక్ గారు. 38 ఏళ్ల టీచింగ్ లైఫ్ తర్వాత 2001లో రిటైర్ అయ్యారు. అప్పుడే తనలాగే కష్టాల్లో ఉన్న విద్యార్థులకు సాయం చేయాలని ఒక నిర్ణయం బలంగా తీసుకున్నారు. అందుకే తనకి వచ్చే 40,000 రూపాయల పెన్షన్లో సగానికంటే ఎక్కువ భాగాన్ని విద్యార్థులకు సహాయం చేసేందుకు ఉపయోగించడం మొదలుపెట్టారు. ఆయన కృషి కేవలం డబ్బు ఇవ్వడం వరకే పరిమితం కాలేదు. నిస్సహాయ విద్యార్థులకు సుప్రాజిత్, జ్యోతి వంటి వివిధ ఎన్జిఓలకు, ఫౌండేషన్లకు మధ్య ఒక బలమైన వారధిగా పనిచేస్తున్నారు ఆయన. అందుకే ఆయన్ని బ్రిడ్జ్ ఆఫ్ స్కాలర్షిప్స్ అని కూడా పిలుస్తారు. ఆయన గర్వంగా ఏం చెప్తారో తెలుసా? సంవత్సరానికి దాదాపు 16 లక్షల రూపాయలు స్కాలర్షిప్ల రూపంలో అందించగలిగామని. జ్ఞానం కేవలం పుస్తకాలకే పరిమితం కాకూడదని, తన అనుభవాన్ని ఉపయోగించి నిజ జీవితంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతోనే ఆయన ముందుకెళ్తున్నారు. ఈ స్కాలర్‌షిప్ మాస్టర్ కృషి ఎందరికో మార్గదర్శకం. మీరేమంటారు? కామెంట్ చేయండి.